హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ రోజు నుంచి అయితే మన ఛానల్లో ట్రిప్ సిరీస్ అయితే రాబోతున్నాయి. మేమైతే ఫస్ట్ బద్వేల్ నుంచి కాణిపాకం గోల్డెన్ టెంపుల్ అయితే వెళ్తున్నాం ఈరోజు. మేమైతే మొత్తం ఏడు మంది స్టార్ట్ అయ్యాం ఇక్కడ నుంచి. మధ్యదారిలో టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాం.
ఇదైతే గువ్వల చెరువు ఘాట్ రోడ్డు.
లొకేషన్ అయితే చూసేదానికి చాలా బాగుంది. ఇక్కడ చూసేదానికి ఎంతైతే బాగుందో ప్రమాదం కూడా అంతే ఎక్కువ ఉంది. జాగ్రత్తగా తోలాల ఇక్కడ ఇటు చోట్ల. ఇదే కాదు, ఇంతకు ముందు కూడా చాలా ఇలాంటివి జరిగినాయంట. ఏమైనా డ్రైవింగ్ ఫీల్డ్ చేసేటోళ్ళు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. మీకోసం అంటూ ఎదురు చూస్తూ ఇంట్లో మనుషులు ఉంటారు. కాణిపాకం ఎంట్రీలోనే ఇలా ఒక బ్యానర్ అయితే ఉంటుంది. మేము అక్కడికి పోయాలకే మధ్యాహ్నం అయిపోయింది. ఇంకొకటేసారి తినేసి పోదాంలే అని చెప్పి అక్కడైతే ఆగి మేము గోపి రైసు మష్రూమ్ రైస్ అయితే తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. ఇలా ఒక ఆర్చి అయితే ఉంటుంది. ఇలా ఆర్చిలోంచి లోపలికి పోవాలా. లోపలికి ఎంట్రీ అయిన పాటనే మొత్తం షాపులు, టెంకాయ అంగళ్ళు అన్నీ ఉంటాయి ఇక్కడే. ఇదో ఇక్కడి నుంచే లోపలికి వెళ్ళేది దేవుడి దర్శనానికి. ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోవాలా లోపలికి. లోపలికి వెళ్ళిన వెళ్ళడం ఇక్కడి నుంచి చేతికి వేసుకునే దండలు, పిల్లలకు ఆడుకునే బొమ్మలు మొత్తం అన్నీ ఏ రకం కావాలంటే ఆ రకం ఉంటాయి. దేవుడి విగ్రహాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. లాస్ట్కి అయితే ఇక్కడే చేరుకున్నాం. దేవుడు ఉండేది అక్కడే. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలా. వీడియో అలా ఉన్నంత వరకు మొత్తం ఆల్మోస్ట్ అంతా తీసిన, వీడియో అలో లేని కాడ తీయలేకపోయినా. ఇక్కడైతే మొత్తం లొకేషన్ అంతా చాలా ప్రశాంతంగా అయితే ఉండేది. మొత్తం ఆ పాటలు మొత్తం అంతా అంతవరకే వీడియో అలో అయితే ఉండేది. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా కోనేరు దగ్గరికి వెళ్ళి అక్కడ చూసుకొని మొత్తం మళ్ళీ అయితే బయలుదేరాం. ఇక్కడ కాణిపాకం ట్రిప్ అయితే మొత్తం ఇంతటితో అయిపోయింది. నెక్స్ట్ అయితే గోల్డెన్ టెంపుల్ అయితే వెళ్తున్నాం మేము. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి రాత్రి అయితే ఏడున్నర ఆ టైం అయిపోయింది. మేము పోయే సమయానికి ఎలాగో కొద్దిగా చూసే అవకాశం దక్కింది మాకు. ఇంకా ఈ గోల్డెన్ టెంపుల్లో అయితే గేట్ లోపల నుంచి వీడియో అయితే అలౌడ్ లేదు, అందుకే బయట నుంచే తీశాను. మొత్తం అయితే అది ఒక అలా ఉంటుంది గుడి అయితే. ఇక్కడ ఇంకా అయిపోయింది వీడియో గోల్డెన్ టెంపుల్ వరకు. మేము ఇంకా అయిపోయిన సమయానికి కరెక్ట్ దర్శనం అయిపోయింది అంతే. గుడి అయితే క్లోజ్ చేశారు. క్లోజింగ్ అయితే ఇదో ఇలా చేస్తారు మొత్తము అంతా. ఇంకా ఈ వీడియో అంటే కొద్దిగా తొక్కులాటతో తొందరగా అయిపోయింది. నెక్స్ట్ వచ్చే వీడియోలు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మీరైతే మిస్ కాకుండా All Rounder Subbu యూట్యూబ్ ఛానల్ని ఫాలో కొట్టి చూస్తూ ఉండండి. మంచి మంచివి వస్తున్నాయి ముందు.